ఇగో ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి. పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ భీమవరం మా కాన్స్టిట్యున్సీ. రాజుకి గుద్దు తెంగుతున్నాం అంతే. జగన్ గారి రెక్కలన్నీ గుద్దలో పెట్టుకుంటాడు, ఇది పక్కా. ఈసారి ఎలక్షన్ లో మామూలుగా ఉండదు. రేపు యాత్ర రిలీజ్ చేస్తాడంట. మా ఓడి సినిమా వచ్చింది, మా ఓడి సినిమా అంతే. అది ఇదైతే ఫిక్స్.
భయ్యా ఇవన్నీ కాదు, రాజు వస్తున్నాడు, కుర్చీ దిగండి, కుర్చీ ఖాళీ చేయండి.
సీఎం.
రీ రిలీజ్ అవుతుంది, సీఎం అయిన తర్వాత చూపిస్తాం మేము.
ఓజీ ఓజీ నిన్ననే అఫీషియల్ డేట్ రిలీజ్ అయింది. ఓజీకి మాత్రం స్క్రీన్లు బద్దలు అవుతున్నాయి.
ఓజీతో సుజిత్ మామ ఏదో మ్యాజిక్ చేస్తున్నాడు. మ్యాజిక్ అన్న మ్యాజిక్ కావాలా?
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై power star. C M C M C M C M C M C M C M C M C M. కింద మీద ఊపు పవన్ అన్న తోపు, కింద మీద ఊపు
Pawan Kalyan మీద Pawan Kalyan అన్న మీద మొరగ కుక్కలకు చెప్తున్నా. Pawan Kalyan అన్న ఏంట్రో కూడా పీకలేరు అన్న పవన్ అన్న జోలికి జోలికొస్తే పవన్ అన్నకే సుల్లిగా ట్రోల్ చేస్తాం. రెండు వేల ఇరవై నాలుగు అన్న కాళ్ళు మొక్కేలా చేస్తాం. C M power star.
Pawan Kalyan package star package star అనే నా కొడుకులకి రీ రిలీజ్ తో రీ రిలీజ్ తో కోట్లు సంపాదిస్తారు మా అన్న. ప్యాకేజ్ స్టార్ కాదు, ప్రతి ఒక్క కుక్కకి చెప్తున్నాం ప్యాకేజ్ స్టార్ ఎవడు కాదు. పవన్ అన్న ప్యాకేజ్ స్టార్ అన్న ప్రతి నా కొడుక్కి ఇదే రీ రిలీజ్ లో ఎట్లా సంపాదిస్తాడో అన్నకి తెలుసు. ఎవడో ప్యాకేజ్ స్టార్ అన్న ప్రతి ఒక్క నా కొడుక్కి చెప్పు దెబ్బతో చూపిస్తాడు.
డైమండ్ రాని చూసుకో, ఎవరు ప్యాకేజ్ స్టారో ఎవడు జగన్ గారు ఉన్నాడు కాబట్టి. నేను ఎయిత్ క్లాస్ లో ఉండగా సినిమా చూశాను, ఎయిత్ క్లాస్ లో ఉండగా సినిమా చూశాను. అప్పుడు ఏంటో ఏమనిపించలేదు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది సినిమా అంటే ఇది, పాలిటిక్స్ అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది, ఎలా అర్థమవుతుంది అందరికీ. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. జై పవర్ స్టార్, జై జనసేన.
ఇప్పుడు ఈ సినిమాలో చెప్పినట్టే.
ఒక దిక్కు పాలిటిక్స్, ఒక దిక్కు సినిమాలు. మా పవన్ అన్న సినిమాలు చేసిన వచ్చిన కలెక్షన్ మొత్తం Janasena Party కి పెట్టి ఎవరెవరైతే ఆపదలు ఉన్నారో ప్రతి ఒక్కరింటి దగ్గరకు అందరిని ఆదుకుంటుండు. ఈసారి సిక్స్టీ సిక్స్టీ వన్ ట్వంటీ Jagan అడు ఫోర్ ట్వంటీ. ఈసారి ఫోర్ ట్వంటీ పవన్ అన్న రావాలి, ఫోర్ ట్వంటీ లోపలికి పోవాలి.
ఈ సినిమా రిలీజ్ చేసినందుకు పూరి జగన్నాథ్ గారు మరియు దానే డివి గారికి కంగ్ర thank you thank you so much.
ఈ యొక్క సినిమా యాత్ర అట్టర్ ఫ్లాప్.
చాలా బాగుంది సినిమా.
మా బాబు బైక్ కలెక్షన్ కూడా రాదు మీ యాత్రకి.
నాకు తెలిసి జగన్ వాళ్ళ డాడీ తప్పు పని ఏం చేసిందంటే ఆ రోజు హెలికాప్టర్ లో జగన్ కూడా తీసుకుపోయేది.
జగన్ గారు
అప్పుడైతే ఇద్దరు ఇద్దరు కలిసి సర్వనాశనం అవుతుంది.
అదే మెయిన్ మెయిన్ తప్పదే, మెయిన్ తప్పదే.
కాదన్నా యాత్ర టూ యాత్ర టూ అంటున్నారు కదా, ఏముంది యాత్ర టూలో? నీతులు చెప్తారు, వాళ్ళు చేసే తప్పులు చెప్పరు, వాళ్ళు చేసే తప్పులు చెప్పరు, నీతులు వాళ్ళు చేసే మంచి పనులు చెప్తారు, నీతులు అబద్ధాలు ఎందుకు చెప్పరు?
గుద్ద తగ్గుతారు.
వాళ్ళు చేసే లంగాపుక్ పనులు చెప్పరా
Bro? Two two thousand nine to two thousand nineteen వరకే చూపిస్తారు యాత్ర టూ.
ఏం చెప్తారు? ఏం చూపిస్తారు?
టూ థౌసండ్ నైన్టీన్ తర్వాత వాడు గెలిచిన తర్వాత ఏం పీకాలో చూపిమనండి.
అందరికీ ట్యాబ్లు ఇచ్చారు, లవడా ఇచ్చారు అంటారు కదా. మాకు మా ఊళ్ళో సగం మందికి ట్యాబ్లు లేవు. ఏం చేస్తున్నాడు వాడు? పాలు అది అమ్మ ఒడి అది ఏంటది పాల
వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడండి
వాలంటరీ వాలంటరీ లవ్ స్టోరీస్.
ప్యాకెట్లో ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయిలకి అవన్నీ ఇస్తారు కదా,
కిట్టు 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 ఇయ్యలేదు.
ఆ కిట్ ఏదో కిట్ ఇస్తారు కదా, దాంట్లో పాలు ఉండవు, చక్కగా గుడ్లు ఉండవు. ఎందుకు అవి? మళ్ళీ కేజీ బంగారం ఇస్తా, కేజీ ఫ్లైట్ ఇస్తా అన్నాను ఎందుకు?
ఏంటి ఏంటి పోయినామా పోయినా మరి.
ఎవరికి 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 పెడుతున్నాడు? ఎవరికి పెడుతున్నాడు బ్రో? ఎవ్వరికి పెట్టట్లేదు. ఇగో బ్రో ఇంకో విషయం చెప్తాను నేను, మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లోనే రేపు ఓటనుగా ఈ రోజే జగన్కి వెళ్ళి డబ్బులకి ఆశపడేసిన జగన్కి వేసిన మగాళ్ళు కూడా ఉన్నారు. మా ఫ్యాన్స్ కూడా మేము మారాలి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రో.
చెయ్యాలి బ్రో. నాకు ఫీజు రింబర్స్మెంట్ ఫుల్ ఇస్తానని చెప్పి త్రీ టర్మ్స్ వేసి ఓ టర్మ్ స్కిప్ చేస్తారు.
మా ఫ్యాన్స్ కూడా
రెండు రెండు పొట్లు ఇరవై వేలు ఏ ఇరవై వేలు స్కాలర్షిప్ తీస్తారు.
ఇదిగోండి ప్రూఫ్, ఇగోండి ప్రూఫ్ ఇగోండి.
ఫీ కాలేజ్ వాళ్ళు అన్నారు నువ్వు ఫీజు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తానన్నారు. ఆ ఫీజు కట్టుకునే దాకా నాకు సర్టిఫికెట్లు ఇవ్వలేదు.
ఒక విషయము.